ప్రతి వాళ్ళింట్లోనూ ఫ్రిడ్జ్ ఉంటుంది. అందరూ రకరకాల పదార్థాలు వాటిలో పెడుతూ ఉంటారు. కానీ కొన్ని పదార్థాలను ఫ్రిజ్లో పెడితే త్వరగా చెడిపోతాయి. అలాంటి కొన్నింటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అరటిపళ్ళు. అరటిపళ్లను ఫ్రిజ్లో పెడితే గట్టి పడిపోతాయి, త్వరగా చెడిపోతాయి కూడా. అరటిపళ్లకు సాధారణ రూమ్ టెంపరేచర్ అవసరం. అలాంటి వాతావరణం ఉన్నప్పుడే అవి బాగా పండుతాయి. ఫ్రిజ్లో పెడితే ఆ ప్రక్రియ ఆగిపోతుంది. అందువల్ల వీటిని ఫ్రిజ్లో పెట్టకపోవటం మంచిది. నూనె. కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్, వెజిటేబుల్ ఆయిల్ ఇలా ఏ నూనెైనా ఫ్రిజ్లో పెట్టకపోవడం మంచిది. నూనెను ఫ్రిజ్లో పెడితే గట్టిపడుతుంది. ఆ తర్వాత అది వాడటానికి పనికిరాదు. తేనె. తేనెను ఫ్రిజ్లో పెట్టడం వల్ల గడ్డకడుతుంది. బయట రూమ్ టెంపరేచర్లో ఉంచినా తేనెలో ఎలాంటి మార్పులు రావు. కాబట్టి తేనెను ఫ్రిజ్లో ఉంచడం మంచిది కాదు. కాఫీ పొడి. కాఫీ పొడిని ఫ్రిజ్లో ఉంచితే తేమ వల్ల వాసన పోతుంది. అందువల్ల కాఫీ పొడిని ఫ్రిజ్లో ఉంచకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.